హమ్మయ్య రఘురామకృష్ణంరాజుకు ఎట్టకేలకే సీట్ కన్ఫామ్ అయింది. పోటీ ఎక్కడి నుంచో తెలుసా? ఉండి అసెంబ్లీ నుంచి. నర్సాపురం సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజు ఈసారి టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారు. మంగళవారం రాత్రి ఆయన హైదరాబాద్లో చంద్రబాబుతో భేటీ సందర్భంగా ఈ నిర్ణయం జరిగినట్లు తెలుస్తుంది. శుక్రవారం ఆయన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతుంది. అదే జిల్లా ఉండి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తారని అంటున్నారు. వాస్తవానికి ఆయన్ను నర్సాపురం లోక్సభ అభ్యర్థిగా నిలపాలని టీడీపీ అధినేత గట్టి ప్రయత్నమే చేశారు. అయితే ఆ సీటు పొత్తులో బీజేపీకి వెళ్ళింది. తమ అభ్యర్థిగా శ్రీనివాసవర్మ పేరును ప్రకటించింది. ఆయన్ను మార్చేందుకు సుముఖత చూపలేదని సమాచారం. దీంతో అసెంబ్లీ బరిలో రఘురామరాజును నిలపాలని నిశ్చయించినట్లు చెబుతున్నారు. కాగా రఘురామరాజు గురువారం భీమవరం రానున్నారు. అఫీషియల్గా ఇంకా రఘురామ నోటి వెంట ఈ విషయాలు అయితే వెల్లడి కాలేదు. అదేవిధంగా చంద్రబాబు నోటి వెంట కూడా వెల్లడి కాలేదు. కానీ సీటు కన్ఫామ్ అయింది.